టైటు దుస్తులు వేసుకోవడం వల్ల, జీన్స్ ప్యాంట్ ప్రత్యేకించి ధరించడం వల్ల సంతాన సామర్థ్యం తగ్గిపోతోంది. అనేక రకాల స్త్రీ పురుషుల సౌఖ్య సామర్థ్యం కూడా తగ్గిపోతోంది. నన్ను మన్నించండి. ఎందుకోసం వేషాన్ని గురించి ప్రత్యేకంగా చెబితే, ఇక్కడ ముందు కూర్చున్న వరుసలో ఉన్న ఉపాధ్యాయుల్ని, ఆచార్యుల్ని, పెద్దవాళ్ళని, ఆడవాళ్ళని, మగవాళ్ళని మీరు చూడండి. వాళ్ళంతా కొంచెం వదులైనటువంటి వస్త్రాలు ధరించారు. సుమారు కాస్త గాలి ఆడుతూ ఉంటుంది. మన దేశంలో పూర్వకాలం వేదాలు చదివిన బ్రాహ్మణుల దగ్గర నుంచి వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు, కూలివాళ్ల వరకు పంచెలే ధరించారు. పంచె కట్టుకుంటే శుభ్రంగా గాలి ఎడాపెడా ఆడుతూ ఉంటుంది, అనుమానం ఏమీ లేదు. అది కట్టుకోవడం కష్టమే. ఒక్కసారి అలా మారమని నేనన్ను మా అబ్బాయిలకి చెప్పినా వినరది సాధ్యం కాదు. కానీ ఆ వేసుకునేటువంటి ప్యాంట్లే కాస్త లూజు ప్యాంట్లు వేసుకుంటే గాలి ఆడుతుంది, ఎండ సోకుతుంది, చలి సోకుతుంది, ఆనందంగా ఉంటుంది. దానికి ఉపాయం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా లూజు ప్యాంట్లు వేసుకున్న అబ్బాయిల్నే మేము పెళ్లి చేసుకుంటాం అని నియమం పెట్టుకుంటే వెంటనే మారిపోతారు. అనుమానం ఎలా? తల్లి తండ్రి చెప్పినా వినరు, దేవుడు దిగొచ్చి చెప్పినా వినరు, కానీ గర్ల్ ఫ్రెండ్ చెప్తే వెంటనే వింటారు మన వాళ్ళు.